మిక్సీ జార్లో బాదం పప్పుల్ని జీడిపప్పుల్ని వేసేసి అలా రెండింటిని కలిపి పౌడర్ చేసేసుకుంటాం. మన ఇంట్లో ఉండే పాల మీద మేగడ, ఫ్రెష్ మేగడ తీసుకుని ఒక బౌల్లో వేసేసి అందులో ఈ జీడిపప్పు బాదం పప్పు పౌడర్ని కలిపేస్తాం. ఇక ఆ క్రీమును పక్కన పెట్టుకుంటాం. బ్రెడ్ స్లైసెస్ తీసుకుని పెరుగు కప్పు పెట్టేసి నొక్కేసి మనం గుండ్రంగా బ్రెడ్ స్లైసెస్ ని కట్ చేసి పక్కన పెట్టుకుంటాం. రౌండ్ గా కట్ చేసిన ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని దాంట్లో ఈ బాదం పప్పు జీడిపప్పు మేగడ కలిపిన ఆ క్రీముని స్పూన్ తో అట్లా పెట్టేసి దానిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్ అలా పెట్టేసేసి కవర్ చేస్తాం. ఇలా సిద్ధం చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ని తేనె పైన పోస్తాం బ్రెడ్ స్లైసెస్ కి అట్లా. ఇక గార్నిషింగ్ చేయటానికి సాల్ట్ లేని పిస్తా ముక్కలు తీసుకోవాలి. తేనె జిగురికి అలా పెట్టేస్తే చాలు, ఆ తేనెకి ఆ పిస్తా ముక్కలు అంటుకుంటాయి. ఇరువైపులా ఆ బ్రెడ్ కి తేనె రాసేసి పిస్తా ముక్కలు గార్నిషింగ్ చేసేసి పెట్టేస్తే ఈ రకమైన స్వీట్స్ పిల్లలకి బలాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఇష్టపడి బాగా ఎగబడి తినే విధంగా ఈ స్వీట్ బాగుంటుంది. ట్రై చేయండి.